పెద్దప్రేగు క్యాన్సర్ పై ప్రతి ఒక్కరూ పరిపూర్ణ అవగాహన కలిగి ఉండాలని, వ్యాధిని ముందుగా గుర్తించి వైద్య పరీక్షలు చేయించుకోవడం ద్వారా నూటికి నూరు శాతం నయం అవుతుందని అపోలో ఆసుపత్రి క్యాన్సర్ విభాగాధిపతి డాక్టర్ బ్రహ్మాజీ నాయుడు తెలిపారు.
త్వరగా స్క్రీనింగ్ చేస్తే పెద్ద పేగు సమస్యలు ఏం బయటపడడం వల్ల దానికి కావాల్సిన ట్రీట్మెంట్ త్వరగా అందించగలుగుతామని చెప్పి లో ప్యాకేజీలో, నార్మల్గా అయితే ఈ ప్యాకేజీ నార్మల్గా కొంచెం కాస్ట్లీగా ఉంటుంది. అపోలో మొత్తం, అపోలో సంస్థలు మొత్తం భారతదేశం మొత్తం కలిపి క్యాన్సర్ని నోటిఫై చేయడానికి నోటిఫై చేయడానికి తక్కువ ప్యాకేజీలో కోలోరెక్టల్ కోలోఫిట్ అనే ప్రోగ్రాం పెట్టి దాన్ని high risk, low risk, high risk అనే రెండు ప్రోగ్రాంలు లాంచ్ చేశారు. ఒకటి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి, అది బేసిక్ టెస్టు. దాంట్లో ఏమన్నా కొంచెం అబ్నార్మల్గా వస్తే దాన్ని కన్వర్ట్ చేసి మిగతా ప్యాకేజ్లో nine nine triple nine four నైన్స్కి package package చేస్తున్నారు అనమాట. అందులో ఏ బయాప్సీ అంటే క్యాన్సర్ సంబంధించిన టెస్టులు చేసిన తర్వాత అబ్నార్మాలిటీ వచ్చిన తర్వాత దాని ట్రీట్మెంట్ కొనసాగించడానికి, త్వరగా డిటెక్ట్ చేయడానికి కోలో ఫిట్ అనే ప్రోగ్రామ్ లాంచ్ చేస్తారు. దీన్ని అందరూ ప్రజలు ఉపయోగించుకోవాలని, బేసికల్గా నివారణ వచ్చేదానికంటే నివారణకి ముందు చూసుకుంటే ముందు చూసుకుంటే ఈ ఇలాంటి కొలనోస్కోపీ ప్రతి ఐదు సంవత్సరాలకు ప్రతి చుట్టుపక్కల వాళ్ళకు ముందుగా అడ్వైస్ చేస్తే దాన్ని తక్కువ రేట్లో తక్కువ సమయంలో మనం డిటెక్ట్ చేసి త్వరగా ట్రీట్మెంట్కి సహాయపడుతుంది ఈ స్క్రీనింగ్ క్యాంప్. దీన్ని అందరూ ఉపయోగించాలని కోరుకుంటున్నాను.